IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. అయితే కీలకమైన మహిళలకు ఉచిత బస్సు హామీ ఎప్పటికల్లా అమలు చేస్తారు? ఇప్పటికే నివేదిక అందినా ఆలస్యానికి గల కారణమేంటని చర్చ జరుగుతోంది. ఫ్రీ బస్ ఆలస్యానికి పలు కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చాక ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ఫ్రీ బస్ పై మాత్రం ఎటూ తేల్చడం లేదు. సీఎం chandrababu ఫ్రీ బస్ పై పలుసార్లు రివ్యూ కూడా నిర్వహించారు. రవాణా శాఖపై రివ్యూ సమయంలో ఫ్రీ బస్ స్కీమ్ పై నిర్ణయం తీసుకుని ఆగస్టు పదిహేను నుండి అన్నా క్యాంటీన్లతో పాటే అమలు చేస్తారని అంతా భావించారు. కానీ వాయిదా పడింది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఈ పథకాన్ని ఏపీ రవాణా శాఖ అధికారులు ఇప్పటికే స్టడీ చేసి ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చారు. ఏపీలో ఉచిత బస్సు స్కీమ్ ఆలస్యానికి కారణం బస్సుల సంఖ్యేనని తెలుస్తోంది. ఫ్రీ బస్ అమలైతే మహిళల సంఖ్య బాగా పెరుగుతుంది. అందుకు తగ్గట్లుగా ప్రభుత్వం వద్ద బస్సులు లేవని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టీసీలో పదివేల బస్సులున్నాయి. వాటిలో సొంత బస్సులు ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఉంటే మిగిలినవి అద్దె బస్సులు. ఇటీవల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కొత్త బస్సుల కొనుగోలు చేయగా వీటిలో ప్రతి నెల కొన్ని చొప్పున బస్సులు బాడీ బిల్డింగ్ పూర్తి చేసుకుని డిపోలకు వస్తున్నాయి. మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుందని అంచనా వేస్తున్నారు. దీనికోసం అదనంగా కనీసం రెండు వేల కొత్త బస్సులు అవసరమని అధికారులు అంచనాకొచ్చారు. అలాగే ఆర్టీసీలో డ్రైవర్ల కొరత వెంటాడుతోంది. అందుకే మూడు వేల ఐదు వందల మంది వరకు డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని అధికారులు నివేదిక రూపొందించినట్లు సమాచారం. రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే నెలకు ఆర్టీసీకి రెండు వందల యాభై కోట్ల వరకు రాబడి తగ్గుతుంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీకి సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆర్టీసీకి ప్రతి నెల వచ్చే రాబడిలో ఇరవై ఐదు శాతం అంటే దాదాపు నూట ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వం తీసుకుంటోంది. ఇకపై ఈ మొత్తాన్ని ప్రభుత్వం తీసుకోకుండా అలాగే మిగిలిన నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కోట్లు అదనంగా ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంటుందని అధికారులు అంటున్నారు. ఇలా ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. ఫ్రీ బస్ పథకం పెట్టి సరైన బస్సులు లేకపోతే పథకం ఇచ్చినా దానికన్నా ఎక్కువ విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. కొత్త బస్సులు వచ్చాక లేదా అద్దె బస్సుల సంఖ్య పెంచాక పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. తాజాగా రవాణా శాఖతో సీఎం chandrababu మరోసారి భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో అయినా ఫ్రీ బస్ ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.